చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి కూడా ఆ రాత్రి పగలనే తేడా లేకుండా ఇచ్చిన హామీలకైతే కృషి చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు చంద్రబాబు గారు అమరావతి నిర్మాణాల పరిశీలనలకు ఎంతవరకు అంటే గతంలో కట్టిన నిర్మాణాలు ఎక్కడెక్కడ ఆగిపోయాయి, ఆ జగన్మోహన్ రెడ్డి వదిలేయటం వల్ల నిర్మాణాలు ఏమైనా డ్యామేజ్ తిన్నాయా, ఏంటి పరిస్థితి అనేది అయితే చంద్రబాబు గారు పరిశీలించడానికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఒక్కసారి కూడా అమరావతి నిర్మాణాలను కనీసం చూడటానికి వెళ్ళా, ప్రతిపక్షంలో అసలు ఇటుకే పడలేదు అన్నాడు అనుకోండి. తరువాత ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. సో చంద్రబాబు గారు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారు. ప్రధాన హామీ పోలవరం అమరావతిని పూర్తి చేయటం అనేది. సో ఆ దాని దిశగానే ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు పర్యటనకి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు అమరావతి పర్యటన కూడా వెళుతున్నారు. ఈ పర్యటన తరువాత అమరావతి నిర్మాణాల కొనసాగింపుకి ఎన్ని మొదటి దశలో ఎన్ని నిధులు కావాలి, ఆ నిధుల్ని ఎక్కడి నుంచి సేకరించాలి, అలాగే ఆ గత ఏదైతే సింగపూర్ డిజైన్ ఉందో ఆల్రెడీ మంత్రి నారాయణ ఇప్పటికే చెప్పారు. ఆ గతంలో ఏదైతే ఆ డిజైన్ చంద్రబాబు గారి హయాంలో ఆమోదించారో వాటి ప్రకారమే నిర్మాణాలు జరుగుతాయి. ఇది ప్రపంచ స్థాయి పరిజ్ఞానంతో రూపొందించినటువంటి డిజైన్స్, వాటిని మార్చాల్సిన అవసరం లేనే లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇంజనీరింగ్ నిపుణులు తీసుకొచ్చి ఆ భవనాలు మొత్తాన్ని కూడా ఒకసారి పరిశీలించాల్సి ఉంది. వాటి పటిష్టత ఎంత ఉంది, 5 ఏళ్ల పాటు వదిలేయటం వల్ల ఏమైనా పటిష్టత దెబ్బతిందా, ఇక్కడ నుంచి కొనసాగించవచ్చా లేదా ఏమైనా మళ్ళీ దానికి ఏదైనా మరమ్మతులు చేపట్టాలా అనే విషయాలకు సంబంధించి ఇంజనీరింగ్ నిపుణుల అంచనాలు తీసుకోవాలని చెప్పి అయితే ఇప్పటికే నారాయణ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తంగా చంద్రబాబు గారు అమరావతిని పూర్తి చేయటమే ప్రధాన లక్ష్యంగా వెళ్ళారు. మొదటి 2.5 ఏళ్లలోనే అమరావతి మొదటి దశ పూర్తిగా కాదు, మొదటి దశ ఆ పనులైతే పూర్తి చేస్తామని మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి నారాయణ ఇప్పటికే చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు గారు కూడా ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతిలో ఆ జంగిల్స్ తొలగింపు కానివ్వండి, ఆ యాక్సెస్ రోడ్డు మొత్తం క్లియర్ చేయడం కానివ్వండి, ఆ వీధి దీపాలు మొత్తం కూడా వెలిగించడం కానివ్వండి, ఇలాంటి అనేక పనులు అయితే చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే మొదలుపెట్టారు, మనందరికీ తెలుసు. సో ఈ రోజు చంద్రబాబు గారు ఆ అమరావతి ఆ పరిశీలనకి వెళ్ళిన నేపథ్యంలో కూడా పాపం 5 ఏళ్ల పాటు నరకయాతన అనుభవించినటువంటి రైతులు ఈ రోజు పెద్ద ఎత్తున చంద్రబాబు గారికి అయితే ఘన స్వాగతం పలకడం జరిగింది. ఏదైతే ఆ ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నాడు శంకుస్థాపన జరిగిన ప్రదేశం ఉందో ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ సాష్టాంగ నమస్కారం చేయటం, ఆ తర్వాత వివిధ భవనాలన్నింటినీ కూడా పరిశీలించడం అయితే జరిగింది. దీని తర్వాత ఒక పెద్ద కమిటీని, ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అసలు అమరావతి మీద ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలనే దాని మీద ఆ ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే పాలన ప్రారంభించి గట్టిగా వారం రోజులు గడవక ముందే చంద్రబాబు గారు తన పని మొదలు పెట్టేశారు. అప్పటికే పోలవరం వెళ్ళి రావడం జరిగింది, అధికారులతో మీటింగ్ అయింది. ఇప్పుడు అమరావతి, దాని తర్వాత అధికారులతో మీటింగ్. సో వీటన్నిటినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభించాలి, అలాగే అనుకున్న సమయానికి పూర్తి చేయాలి. ఇక నిధులు తెచ్చే బాధ్యత అయితే చంద్రబాబు గారు నాకు వదిలిపెట్టండి అని చెప్పి అధికారులకు అయితే చెప్పినట్టు తెలిసింది. ఎందుకంటే ఇటు పోలవరం ముందుకు నడవాలన్నా ఇటు అమరావతి ముందుకు నడవాలన్నా నిధులు అనేది ప్రధాన కొరత. సో కాబట్టి నిధుల బాధ్యత నాకు వదిలేయండి, పనులు మాత్రం వేగంగా జరగాలి. ఎటువంటి పనులు ఎక్కడి నుంచి ప్రారంభించాలనే దాని మీద మాత్రమే ఉండి ఆ నిధులను తీసుకొచ్చే బాధ్యత నాదే అని చెప్పడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మేము అటు పోలవరానికి ఇటు అమరావతికి సహకరిస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో చంద్రబాబు గారు అయితే ధైర్యంగా ఉన్నారు. ఖచ్చితంగా నిధులను అయితే నేను తీసుకొస్తానని చెప్పి చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా అప్పులు చేయకుండానే అమరావతి నిర్మాణానికి అయితే తీసుకురావచ్చు. వాస్తవానికి గతంలో అని చెప్పారు, ఇది సెల్ఫ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్. అమరావతి అనేది సెల్ఫ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు. ఆటోమేటిక్గా మనం అసలు ఆల్రెడీ నిర్మాణాలు అనేది ప్రారంభిస్తే ఆటోమేటిక్గా ప్రైవేటు కంపెనీలు ఎప్పుడైతే అక్కడ రావడం మొదలవుతాయో దాని నిర్మాణం అనేది ఆటోమేటిక్గా ముందుకెళ్ళిపోతుంది. గతంలో కూడా బ్యాంకులు చూడండి, అమరావతి నిర్మాణానికి నిధులు ఇచ్చిన పరిస్థితి, దాంతోనే కొంతవరకు నిర్మాణాలు పూర్తి చేశారు. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 ఏళ్లలో పూర్తిగా వదిలేయడం జరిగింది. చంద్రబాబు గారు అన్న మాటకు కట్టుబడి ఈ రోజు అమరావతికి పర్యటనకి వెళ్ళటం ఏదైతే ఉందో దీన్ని 5 కోట్ల మంది ఆంధ్రులు కూడా హర్షిస్తున్నారు. వాస్తవానికి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు అంటే అమరావతిని రాజధానిగా ఆమోదించారని అర్థం. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు చెప్పినప్పటికీ కూడా ప్రజలు తిరస్కరించారు. ఈవెన్ వైజాగ్లో కూడా ఈడ్చిచ్చి కొట్టారు, ఒక సీటు కూడా వైసీపీ గెలుచుకోలేని పరిస్థితి. సో అంటే 3 రాజధానుల్ని ప్రజలు తిరస్కరించడంతో పాటు వైజాగే రాజధాని అని చివరి సెకండ్లో jagan చెప్పాడు. ఎప్పుడైతే 3 రాజధానులనే మనకి డ్యామేజ్ జరుగుతుంది, ఏదో ఒక రాజధాని ఉండాలని భావించాడో అప్పుడు వైజాగ్ నుంచే నేను పాలన ప్రారంభిస్తాను, ఋషికొండ నుంచే నేను పాలన ప్రారంభిస్తానని చివరి సెకండ్లో చెప్పినా ప్రజలు నమ్మలేదు. విశాఖ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్పింది ఒకటే, 3 రాజధానులు వద్దు, అమరావతి ముద్దు, రైతులు ఇచ్చే ఆ భూములు ఇచ్చినటువంటి త్యాగాలు అనేవి మరవకూడదు, అది అత్యంత అంటే రాష్ట్రానికే మంచిది కాదు. మహిళల కన్నీరు అనేది జగన్మోహన్ రెడ్డికి ఇప్పటి వరకు తెలియలే. అమరావతి రైతులు రోజు శోకాలు పెడుతుంటే, అమరావతి మహిళలు రోజు శోకాలు పెడుతుంటే జగన్మోహన్ రెడ్డి పరదాలు అడ్డం పెట్టుకుని పారిపోయేవాడు, ఇక ఇక నవ్వుకుంటూ పారిపోయేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు అర్థం కాల, ఒక మహిళ కన్నీరు పెడితే అది ఎంత ప్రమాదకరమో పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ఎంత డ్యామేజ్ చేద్దాం అనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచించాల. దాని ఫలిత పర్యవసానమే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తున్నాడు. ఏది ఏమైనా అమరావతి నిర్మాణాలు అనేవి ఖచ్చితంగా వేగవంతం పుంజుకోవాలి. గతంలో ఎంత దరిద్రం అంటే జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేయలేదు వదిలే, కొన్ని నీకు చేత కాలేదు వదిలే, కానీ అమరావతి భవిష్యత్తులో నిర్మాణం జరగకూడదని జోన్ 5లో పేదల ఇళ్ల పేరుతో ఆ దొంగ పట్టాలు ఇచ్చే ప్రయత్నం కానివ్వండి, లేదా అమరావతిలో గతంలో సీడ్ యాక్సెస్ రోడ్లు తవ్వుకెళ్ళిపోవడం కానివ్వండి, అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం తెచ్చినటువంటి భారీ భారీ పైపులనేమో ఆర్థిక మంత్రి డోన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ తరలించుకుపోవడం కానివ్వండి, అలాగే అక్కడ ఉన్నటువంటి మట్టి కానివ్వండి, ఇసుక కానివ్వండి మొత్తం దొంగతనం చేసుకెళ్ళిపోవడం, ఐరన్ ఏదైతే ఆ నిర్మాణాల మీద పైకి వచ్చినటువంటి ఐరన్ ఉందో ఆ దాన్ని మొత్తాన్ని కూడా కట్ చేసేసి అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయే ప్రయత్నం చేయటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేశాడు. బాగు చేయడం సంగతి దేవుడెరుగు, కానీ నాశనం చేసి వదిలిపెట్టాడు. బట్ చంద్రబాబు గారు మళ్ళీ అమరావతి రాజధాని అని ఒక నినాదంతో జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్పి ప్రజల్లో తిరగడానికి భయపడితే చంద్రబాబు గారు అమరావతి రాజధాని అని అదే వైజాగ్లో వెళ్ళి నిలబడ్డారు.
ఆ రోజు ఏదో పెయిడ్ ఆర్టిస్టులను పెట్టేసి చంద్రబాబు గారిని అడ్డుకునే ప్రయత్నం చేసిన ఈ రోజు ప్రజలు చాలా స్పష్టమైన తీర్పిచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒకటి చెప్పాలా, నువ్వు అమరావతి కట్టుబడ్డావా మూడు రాజధానులు అంటావా? మూడు రాజధానులు అంటే నీ జీవితంలో, నీ రాజకీయ జీవితం ఇక ముగిసిపోయినట్టే. నువ్వు ఇప్పటికి అమరావతి కట్టుబడకపోతే, అమరావతి రాజధానిగా నేను యాక్సెప్ట్ చేస్తున్నానని జగన్మోహన్ రెడ్డి చెప్పకపోతే ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ బ్రతికి బట్టగట్టే పరిస్థితి లేదు. రాజకీయంగా మీరు సమాధి అయిపోయినట్టే. ప్రజలు ముక్త కంఠంతో అమరావతి రాజధాని అని తీర్పు ఇచ్చిన తరువాత ఇప్పుడు రాజధాని అమరావతిని జగన్మోహన్ రెడ్డి అంగీకరిస్తాడా లేదా అనేది చెప్పాలి. ఏది ఏమైనా చంద్రబాబు గారు యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించాలని చెప్పి చెప్పడం ఆల్రెడీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా అసలు రాష్ట్రం అంతా కూడా గాడి తప్పిపోయింది. అలాంటి పరిస్థితుల్లో అన్ని పనులు కూడా పక్కన పెట్టాడు. పోలవరం ఇటు అమరావతి లాంటి వాటిని పరిశీలించడానికి చంద్రబాబు గారు వెళుతున్నారు అంటే ఆయన చిత్తశుద్ధి కానివ్వండి, ఆయన డెడికేషన్ కానివ్వండి, ఆయన కమిట్మెంట్ కానివ్వండి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అందరి బాధ ఒకటే, 5 ఏళ్ల పాటు మీ రాజధాని ఏంటంటే చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్ర ప్రజలకు ఏర్పడింది. సో అలాంటి పరిస్థితి ఈ రోజు లేదు. గుండె మీద చేసుకుని మీ రాజధాని ఏంటంటే అమరావతి అని చెప్పే పరిస్థితి ప్రతి ఆంధ్ర పౌరుడికి ఈ రోజు చంద్రబాబు గారు తీసుకొచ్చారు. ఖచ్చితంగా అమరావతి నిర్మాణం కూడా అంతే వేగవంతంగా జరుగుతుంది. మొదటి దశ పనులను 2.5 ఏళ్లలోనే పూర్తి చేస్తామని చెప్తున్నారు. వైసీపీ నేతలు ఎప్పటికైనా అభద్రతా భావం, అపోహలు వీడి గతంలో ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు, అమరావతిలో భూములు కబ్జా అన్నారు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇన్సైడ్ ట్రేడింగ్ లేదు, భూములు కబ్జా నిరూపించలేదు. ఆ పవర్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నాయి కదా, వ్యవస్థలన్నీ జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నాయి కదా, రెవెన్యూ శాఖ జగన్మోహన్ రెడ్డి చేతిలోనే ఉంది కదా. కానీ నిరూపించగలిగాడా? ఎందుకంటే నిరూపించలేదు. ఎందుకంటే సిఆర్డీఏ చట్టాన్ని అంతా పకడ్బందీగా చేశారు. ఎక్కడా సెంటు భూమి కూడా ఇవేం చంద్రబాబు గారికి ఆశ కలిగి అక్కడ ఒక 10 సెంట్లు భూమి తీసుకుందామన్నా తీసుకోలేని పరిస్థితి. అంత పకడ్బందీగా సిఆర్డీఏ చట్టాన్ని రూపొందించారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వస్తే అవి మొత్తం కాజేస్తారని చంద్రబాబు గారికి ఆ రోజే తెలుసు కాబట్టి పకడ్బందీగా సిఆర్డీఏ చట్టాన్ని రూపొందించారు. బట్ సిఆర్డీఏ చట్టాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి సవరించాలని ప్రయత్నం చేసి కోర్టులో చివాట్లు తిని చివరికి తోకమూడవలసిన పరిస్థితి. ఏది ఏమైనా మొత్తంగా సిఆర్డీఏ కమిషనర్ గా కూడా కాటమనేని భాస్కర్ని నియమించడం జరిగింది. సో ఖచ్చితంగా అమరావతి పునర్నిర్మాణం ప్రారంభం కాబోతుంది. 2.5 ఏళ్లలోనే మొదటి దశ పనులు పూర్తవుతాయి. 5 ఏళ్లలో దాదాపుగా అమరావతి ఒక రూపుకైతే వస్తుందని చెప్పి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా బలంగా నమ్ముతున్నారు.